మొన్న పిఠాపురం సభలో జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మాజీ మంత్రివర్యులు, వైఎస్ఆర్సిపి మాజీ నాయకులు, ప్రస్తుత జనసేన నాయకులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి మన మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడిన మాటలు రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అభిమానులకు ఎంతో మనోవేదన కలిగించింది. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పార్టీలో ఉండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వైవి సుబ్బారెడ్డి గారి చొరవ వల్ల, రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో మొట్టమొదటిసారి అంతకన్నా సీనియర్లు, అంతకన్నా హేమహేమీలు ఉన్నప్పటికి కూడా ఒంగోలులో ఎమ్మెల్యేగా అవటం జరిగింది. ఆనాటి నుంచి మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేనకి వెళ్ళే వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ ఆయన్ని ఎంతో ఉన్నతంగా అటు రాజశేఖర రెడ్డి గారి టైంలో కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదకొండు పార్టీ పెట్టినప్పటి నుంచి కానీ ఆయనకి ఇచ్చినటువంటి ప్రాముఖ్యత బహుశా ఇరవై ఆరు జిల్లాల్లో అంత గౌరవం ఎవరికి ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. ప్రకాశం జిల్లాకి ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాస్గా పెట్టి ఆయన ఏం చెప్పినా కూడా గౌరవించి అన్ని విషయాల్లో కూడా ఆయనకి ఇచ్చినటువంటి ప్రాముఖ్యత ఎవరికి ఇవ్వలేదనేది జన జగమెదిరిగిన సత్యం, అందరికీ తెలిసిన విషయం. చివరికి వైవి సుబ్బారెడ్డి గారు మాజీ ఎంపీ గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన ఎన్నో సేవలు చేసి ప్రకాశం జిల్లాకు చేసినటువంటి వ్యక్తిని కూడా వాసు వాసు గారు మనసు కష్టం కలుగుద్దన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని కూడా జిల్లాలో కనీసం ప్రాధాన్యత ఇవ్వకుండా మొత్తం జిల్లాకే బాస్గా ఆయనకి శాసించేటువంటి శక్తిగా ఆయనకి ఇవ్వటం జరిగింది. అలాగే మంత్రి పదవి కూడా రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలో ఆయనకి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఆయనకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఎవరికి ఇవ్వలేదనడానికి ఎలక్షన్స్ ముందు కూడా లాస్ట్ చివర ఒక త్రీ ఫోర్ మంత్స్ ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కోరిక మేరకి ఆర్థిక పరిస్థితి బాగలేనప్పటికి కూడా ఒంగోలులో ఇరవై ఐదు వేల మంది పేద ప్రజలకు ఇళ్ల పట్టాలకు అని చెప్పేసి, ప్లస్ వాటర్ల వాటర్ కొరకు, త్రాగునీటి కొరకు సుమారు నాలుగు వందల కోట్లు రూపాయలు కేవలం.